బాగా ఇరిటేట్ చేసిన రీసెంట్ ఇష్యూ ఏంటి?
సర్లే
ఏమైనా అయ్యో చెప్పండి.
కొన్ని చెప్పుకో.
అరే చెప్పు.
ఏం లేదు, టోటలీ వదిలే. అట్లా ఆ, అంటే అట్లే ఏం లేదు.
సెన్సారా? ఆ.
మ్.
సురేఖ వాణి గారు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. నో. ఎస్. అరే రెడీ, మంచి న్యూస్ కదా ఇది, ప్రోమో నాకు. ఎస్. మీరు ఒక్క నిమిషం ఆగండి, చెప్పు.
చేద్దాం, ఒక్కతే ఉంటుంది, నా బుర్ర తింటుంది రోజు.
ఆ? అంటే ఇప్పుడు
చేద్దాం అని తనకుంది.
మీకు ఇంట్రెస్ట్ ఉందా మ్యారేజ్? కానీ లేదు, కానీ మీ పాయింట్ ఏంటండి?
చూద్దాం, I'm not sure, ఏమో తెలీదు ప్రస్తుతానికి.
సో అక్కడైతే ఎస్.